స్తోత్రములు గాక మరి ఈ సమయంలో ప్రత్యేకించి సమయాన్ని కేటాయించినటువంటి కాపరి ప్రభుదాస్ అయ్య గారికి ఆశ్రమగారికిను చేరి వచ్చిన సంఘ పెద్దలకు స్త్రీలు యవనస్సులు అందరికీ దేవుని యొక్క పరిశుద్ధ నామంలో వందనములు తెలియజేయటం చాలా సంతోషిస్తున్నారు ఎందుకంటే దాదాపుగా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం మన గ్రామం నుండి విడిచి వెళ్ళిపోవటం జరిగింది అంటే రేపటి సంవత్సరానికి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ దేవుని యొక్క ఉచితమైన కృపు చేత ఇప్పుడు ఏర్పడినటువంటి శిల్ మాయాజాలం చేత అనుదిన కార్యక్రమాలు మన సంఘానికి సంబంధించినవి చూస్తూ చాలా ఆనందిస్తూ ఉంటున్నాను ఎందుకంటే ఒకప్పుడు చర్చిలో ఆ కొసమెరుపు దాకా ఉండరు స్త్రీలు ఈ పక్క ఒక పది మంది పిల్లలు ఉండేవాళ్ళు పెద్దోళ్ళు అంటే నతానిలయ్య గారు తర్వాత ప్రకాశమయ్య బైబుల్ చదవాలన్న అతనే ప్రార్థన చేయాలని అతనే ప్రతి అతనే ఇక కొంతమంది పిల్లలకు నేను ఎవరో తెలియకపోవచ్చు మరి వాక్యం అయితే అయ్యగారు అందించారు ఇప్పుడు బోరింగ్ కింద బిందె పెట్టేసినాం మనం ఎక్కడ బోరింగ్ కింద బిందె పెట్టేసి అయ్యగారు కొట్టేసినారు దానికి ఎంతవరకు వచ్చినాయి నీళ్ళు అంచులాకొచ్చేసినాయి ఇప్పుడు నేను కొడితే ఎక్కడికి పోతాయి కిందవారిపోతాయి నిష్ప్రయోజనం కానీ మీ ఊరు వాణ్ణి మీ సంగస్సుని కొత్తమకం కాబట్టి కొంగు మూసుకొని తల ఉంచి నిద్రపోకుండా వింటారని ఒక చిన్న ఆశతో ఒకే ఒక అంశం వినుట వలన విశ్వాసం కలుగుతుంది ఒకప్పుడు మాట్లాడిగితే సమాధానం నేనే చెప్పుకోవాలి క్వశ్చన్ కూడా నేనే అడుక్కోవాలి ఎందుకంటే ఎవరికి తెలియవు దేవుడు ఉచితమైన చేత ఎంత గొప్ప ఆదరణ పిల్లలు చక్కగా పాటలు పాడతారు వాక్యాలు అమ్మగారు వాక్యాలు మరి అయ్యగారు మంచి మంచి మాటలను అందజేస్తుంటే సంతోషపడతాను ఇంకొక చిన్న విషయం ఏమంటే మన ప్రాంతంలో కులమాల ఏబీఎం సంఘం అంటేనూ స్వఖర్చులతో డె నాలుగో సంవత్సరమా డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం మన సంఘంలో మహా మేధావులు ఇప్పుడు ప్రజెంట్ జయకాంత్ కృష్ణ గారి వాళ్ళ నాన్న కూడా ఇక్కడ పనిచేశాడు మొదట్లో ఆ తర్వాత జాకైవ గారిని జేమ్స్ ఐ గారు అని చాలా చల్ల పెద్ద పెద్ద పని పనిచేసుకున్నటువంటి గొప్ప సంఘం మరి ఆయన కృపచేత దినదిన ప్రవర్ధమానంగా చేసి మరి ఇంత గొప్ప సంఘాన్ని మార్పు చెందించినందుకు సంఘస్థునిగా నేను ఎంతో ఆశ్చర్యపడుతున్నాను అందరూ ఒకసారి గట్టిగా హల్ చెప్తామా హలూయ రోమీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనమును ఒకసారి చదువుకుందాం కాగా వినుట వలన విశ్వాసము కలిగించాలండి విశ్వాసం కలగాలంటే మొదటిగా మనం చేయాల్సిందేంటి వినాలి ఆ వినుట కూడా దేన్ని వినాలి అనేది ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం ఇంకొకరు దయచేసి సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట ఎవరు వినాలంట మనందరికి చెవులు ఉన్నాయా చెవుల దయచేసి ఒకసారి చేతులు ఎత్తండి అమ్మ నీకు చెవులు అందరికి ఉన్నాయి దేవునికి స్తోత్రం గాక ఈ ప్రకటన గ్రంథములో యోహన్ గారు చెబుతున్నారు ఏమని సంఘములతో ఏ సంఘముతో కులుమాల ఏబిఎం సంఘముతో ఒక మాట చెబుతున్నాడు ఏమని చెవి గలవాడు వినుగాక అవి కూడా ఏం వినాలి మత్తైసు వార్త పదకొండు పదవి చదువున్నాను మత్తస్సు వార్త పదకొండవ అధ్యాయము పదహైదవ వచ్చినాం వినుటకు చెవి గలవాడు వినుగాక ఈ తరము వారిని పోల్చదును ఏదమ్మా మొత్తం పదకొండు పదహైదు చదువు ఓకే చివరిగా చదువు నువ్వు వేరే తీసినావమ్మా పదకొండు పదహైదు వినుటకు చెవగలవాడు అంతే చాలు మనకు చెవి చాలు మనకు అదంత్ ఏమి వినాలి దేవుని గురించిన మాటలు వినమని చెబుతున్నాడు మనం తెల్లారితే వింటుంటాం ఏమని ఆ పక్కిన కోళ్ళు ఇట్లంట ఇదిట్టంట ఈ మధ్యలో దేవుడుప్పుడు ఆదికాండములో ఏదైనా తోటలో ఒకటి మంచి చెడ్డల ఫొలాన్ని చెట్టు ఎలా పెట్టినాడో ఇప్పుడు మనిషి చేతిలోకి ఒకటి వచ్చిందండి ఏదది సెల్ ఫోన్ మా కోడలు ఉందండి మిరియాల్ చేయాలనుకో హలో గూగుల్ చారు ఎలా తయారు చేయాలి అతను అడగదు అమ్మని అడగదు ఎవరిని అడగరు మనకి ఏది కావాలంటే కూడా అరచేతిలో మాయాదం చూపించి సెల్ఫోన్లు వచ్చాయి లోక సంగతులన్నీ వింటున్నాం వినాల్సింది మాత్రం వినాము ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడు ఆత్మ చెప్పు సంగతులు చె గలవాడు వినుగాక ఈ మాట విని ఆశీర్వదించబడిన వారు బాగుపడిన వారి గురించి ఒక్క స్త్రీ గురించి మనం ఈ సమయంలో ధ్యానించుకుందాం ఏమండి మార్కు వార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చేసుకుని చాలా ఈ స్త్రీ కండి పన్నెండు సంవత్సరంలో రక్తస్రావం చేత బాధపడుతుంది రక్తస్రావం అంటే అందరికీ తెలుసు కదా మనం అంత మన భాషలో ఏమంటాం మహిళ అంటూ ఇట్లాంటివి మాట్లాడుతున్నాం సాధారణ భాషలో ఈమెకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉండిది రక్తస్రావము పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది అనేక తిప్పలు పడింది చూడవలసిన డాక్టర్లందరినీ చూసింది మనం ముందుగా ఏం చేస్తాం మన పల్లెటూరులో ఏదన్నా ఒక చిన్న జబ్బు వస్తే అంటేనే సాయి దగ్గర పోయి దారం కట్టించుకుందాం లేదా ఆడబోయే అంతరమే ఇచ్చుకుంటాం ఇయే కదా మనకు ముందు వచ్చేది ఈ మధ్యకాలంలో మారిండొచ్చు మారింటారని కూడా నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఒకప్పుడు అయ్యే నాకు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ముందుగా నా సాక్ష్యాన్ని పంచుకున్నాలనుకున్నాను కానీ సమయాతీతం వల్ల ఒక పది నిమిషాలు అయ్యగారు సమయం ఇచ్చారు ఒక నిమిషం అటువంటి అయినా క్షమించండి అయ్యగారు కాబట్టి ఆ వేడి ఎక్కువయో ఏందో తెల్లవారుజామున అనుకోకుండా భయంకరమైన రక్తం వాంతి వచ్చింది నాకు అప్పుడు ప్రతాప్ రెడ్డి అని ఒక డాక్టర్ ఆర్ఎంపి వీళ్ళు పరిగెత్తుకుంటూ ఆడికి తీసుకుపోయినారు తీసుకపోతే అతను అంటాడు ఇది చిన్న జబా మరి ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు బతుకున్నా దేవుని చిత్తమే కదా నాకు జబ్బు వచ్చినప్పుడు ఇరవై అంటే ఇరవై తర్వాత ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బతికా నలభై ఏళ్ళు బతుకుతూనే ఉన్నా దేవుని చిత్తంలో కొనసాగుతూనే ఉన్నా చిన్న జబ్బు ఏంటయ్యా ఆస్తులు తరగదనే జబ్బుంట ఇక అక్కడి నుంచి మా వాళ్ళు భయపడి కర్నూలు తీసుకున్నారు కర్నూలు తీసుకెళ్తే ఆయనన్న మాట ఏం తెలుసా అప్పట్లో అది ఏది నాగేశ్వరరావు ప్రేమాభిషేకం సినిమా రిలీజ్ అయింది అరే బాబు వాడు శాలు వేసుకొని యాక్షన్ చేసినాడు నువ్వు నిజంగా కక్కినావు అంతే దానికి ఏం సంబంధం లేదు అంటాడు ఏమైనా మాట నమ్మాలి ఈయనేమో ఆస్తులు దానికి కొడతాయి అంటాడు ఆయనేమో వాడు యాక్షన్ చేసినాడు నువ్వు నిజంగా ఎక్కినావు అదేం కాదు అంటాడు సో మన ప్రధాన అంశం అది కాదు కానీ ఈమెకు పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావం కలిగి పన్నెండేళ్ళు రక్తస్రావం అవుతుంటే భర్త దగ్గర ఉంటాడా భర్తకు దూరం అయింటుందా కుటుంబానికి దూరమై ఉంటుందా బంధువుల ప్రేమకు దూరమై ఉంటుందా ఎవరు కూడా తన దగ్గరికి రాణిచ్చే అవకాశం లేదు దానికి తోడు మోస ధర్మశాస్త్రం ప్రకారం అప్పుడు ఒక రక్తస్రావం కలిగిన స్త్రీని ఆ మాట చదువుకుందాం లేవియా కాండంలో లేవియా కాండము పదహైదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచ్చినాల్లో మనకు స్పష్టంగా ఉంది ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా శ్రవించినను స్రవించినను అవును ఆమె అభవిత్రురాలు అవును అవును చాలమ్మా ఆమె మంచం ముట్టుకున్న అపవిత్రమే కంచం ముట్టుకున్న అపవిత్రమే పొరపాటున కుటుంబంలో కూతురు కొడుకో వచ్చి తల్లి అని ముట్టుకుంటే కూడా ముట్టుకున్న వాడు కూడా అపవిత్రుడు వాడు వెంటనే ఏం చేయాలి పోయి స్నానం చేయాలి తలంటూ స్నానం చేసి పిల్లలు అమ్మాయి పిల్లలు వినాలి జాగ్రత్తగా వినాలి మీ గురించే చెప్తున్నాను జాగ్రత్తగా వినాలి ఎందుకంటే వినడం వలన విశ్వాసం వస్తుంది ముందు వినాలి నేను కూడా అంతే యవన కాలంలో ఉన్నప్పుడు పాటలు వాడేదాకా ముందు కూర్చొని ఎగిరెగిరి పాడేటోడి ఎందుకంటే పాటలు వాడాలంటే వాడే వాడాలి ఇమ్మానీలే కాబట్టి ఆ తర్వాత నా కార్యక్రమాల్లో నేను ఎండిపోయేవాన్ని సో ఇది వద్దు దయచేసి విని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుదాం పొరపాటున తన కూతురు కానీ కొడుకు గానీ ఆమెను ముట్టుకున్నట్లయితే వెంటనే వెళ్ళి తలంటూ స్నానం చేసి ఆ గుడ్డలు కూడా ఒత్తికేసుకుని సాయంత్రం దాకా ముట్టుకున్నందుకు వాళ్ళు కూడా అపవిత్రులే కాబట్టి ఇప్పుడు ఏసు క్రీస్తు వారు ఈ లోకంలో ఉండి దెకపొలి ప్రాంతము నుండి వస్తున్నాడు ఆ ప్రాంతానికని ఈమె వినింది ఎవరు పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ వినింది దికపొలి అనే మాటకు బైబిల్లో పది పట్టణంలో కలిసేటువంటి ఒక కూడిక ఈయన అంతకుముందు అక్కడక్కడ స్వస్థతలు చేస్తూ చేస్తూ వస్తూ ఈమె మనసులో ఒక మాట అనుకుంది ఏమని యేసుక్రీస్తు వారు మా ప్రాంతమునకు వస్తున్నాడని మొదటగా ఏం చేసింది విన్నది నేను ఉండే ఊరికి వస్తున్నాడు ఏసుక్రీస్తు వారని ముందుగా ఏం చేసింది వినింది విని వెంటనే ఆమెకు వచ్చిన ఆలోచన ఏమంటే నన్ను ఈయన చేస్తాడేమో అనే ఒక ఆశతో మనసులో స్థిరపడిపోయింది రానే వచ్చాడు యేసుక్రీస్తు వారు వచ్చి అలా ఇంకా మనం చూస్తాం కదా ఎవరైనా స్వస్థత వరం ఉన్న సేవకుడో లేదా అంతెందుకులేండి ఒక రాజకీయ నాయకుడు వస్తే మనం ఎట్లా కుమ్ము కూడతాం ఒకళ్ళ పైన ఒకళ్ళు పడుతూ తొక్కిసలాడుతుంటాం అలాంటిది లోకరక్షకుడు యేసుక్రీస్తు వారు వస్తే ఇంక జనాలు తక్కువ ఉంటారా సంపూర్ణంగా నిండుకున్నారు ఆ ప్రాంతం అంతా నిండుకున్నారు ఈమెను ముట్టుకున్నాడు కూడా అపవిత్రమే కానీ ఈమె అనుకున్నది మనసులో ఏమని నేను ఆయన వస్త్రపు చెంగును ముట్టినట్లయితే నేను బాగుపడతాను అని ఒక దృఢ నిశ్చింతనలో వచ్చింది వచ్చిన వెంటనే మరి ఆమెను అందరూ గుర్తుపెట్టి ఉంటారు కదా పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం అయింది పలానామకి జబ్బుందని అందరికీ తెలిసిపోయి ఉంటుందా మన కులమాల తెలియదా ఆ మూల ఎవరికైనా చిన్న జబ్బు చేసిందంట అంట మంట తంట ఏమవుతుంది ఫస్ట్ అంట ఆ పిల్లకి ఇట్లా అంటనే తర్వాత తంట ఆ తంటంత పోయి మంట ఊరంతా మంట ఇట్టుంటది ఈ పన్నెండు సంవత్సరాల్లో ఆమె అందరికి ఐడెంటిఫై అయింది పలానా మనిషి అధిక రక్తస్రావం గల స్త్రీ అని తెలిసిపోయింది ఇప్పుడు తను ఏం చేసిందంటే తన ముఖాన్ని కప్పేసుకుంది ఎవరికి కనిపించకుండా కనిపించకుండా ముఖాన్ని అంతా కప్పేసుకొని ఆ జనాల్లో దూరుతూ దూరుతూ వచ్చి ఏసయ్య వస్త్రపు చెంగును అలా తాకేసి తాకిన వెంటనే రక్తస్రావం నిలబడినట్లు ఆమె గ్రహించేసింది తెలిసిపోద్ది కదా ఆమెకి ఎప్పుడూ పాడుతుండే నీళ్ళు కట్టేస్తే నిలబడిపోతేమౌద్ది నేను తెలిసిపోవచ్చు ఆమె కూడా వెంటనే రక్తస్రావం కట్టుకుంది కట్టుకునింది కానీ అక్కడ ఒక విషయం జరిగింది ప్రభు నే శ్రీ క్రీస్తు వారు ఇక్కడ నా వస్త్రపు చెంగుని ఎవరు ముట్టుకున్నారని అడుగుతాడు పక్కన ఈయన ఉంటాడు పేదరు దుడుగు మనిషి ఎవరని చెప్పమంటావు ప్రభు ఇంతమందిలో అసలు ఎవరెవరో లేకుండా తొక్కిసలాడుతూ వచ్చి ముట్టుకున్నారు ఎవరు ముట్టుకున్నారంటే మేమేం చెప్తాం కాదు ఆ స్త్రీ నన్ను ఎప్పుడైతే ముట్టుకునిందో నాలో నుండి శక్తి బయటికి వెళ్ళిపోయింది ఈ మాట వినగానే ఆమె భయం పుట్టుకుంది ఎవరికి ఈ స్త్రీకి పేరైతే రాయలేదు కానీ పరిశుద్ధ గ్రామంలో అవసరమైన వాటిని మాత్రమే రాస్తాడు వెంటనే పరిశుద్ధాత్మని ఈ మాట చెప్పంగానే ఆమె భయపడింది ఈ మాట చెప్పినాక తెలుసుకుంటాడేమో ఇంతమందిలో నేను అవమానం పాలవుతానేమో అని తెలుసుకుని ఆమె వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు పాదాల మీద పడి దేవా నన్ను క్షమించయ్యా అని క్షమాపణ వేడుకుంది వేడుకున్న తరువాత చూడండి కొంచెం ముందు ఒక వచనం చదవండి కుమారి ఏమి స్వస్థపరిచింది నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది స్వస్థపరుచింది క్రీస్తు వారు ప్రతి ఒక్కరికి ఇదే మాట మాట్లాడాడు కొంటోన్ కదా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది ఆ విశ్వాసము మొదట స్వస్థపడతామనే ఆలోచన మనలో రావాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి ఏసయ్య మాటలు వినాలి వినుట వలన విశ్వాసం వస్తుంది ఆ విశ్వాసము రావాలంటే ప్రభు అయిన ఏసుక్రీస్తు మాటలే వినాలి లోకానికి సంబంధించిన మాటలు దినములో ఇరవై నాలుగు గంటలు ఇవే వింటుంటాం సెల్లు మొదలెడితే ఇంత ఇంత చిన్న పాలుదాగ పిల్లడు కూడా ఏమంటాడు ఏమంటాడు ఇట్లని ఏదో అంటాడు కదా తగ్గేది లేదు కానీ వాక్యం ఏం చెప్తుంది తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును లోకము తగ్గను అంటే నువ్వు తగ్గరా అంటాడు యేసయ్య తగ్గితేనే హెచ్చించబడతా కాబట్టి ఈమె మొదటగా వినింది విశ్వసించింది తన జబ్బును పోగొట్టుకుంది ప్రియమైన దేవుని బిడలారా ఒకసారి రోమా మూడు ఇరవై మూడు చదవండి రోమీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఏ భేదము లేదు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం కాబట్టి మనకు ఈ వాక్యము వినాల్సిన అగత్యం వినాలి విని విశ్వసించిన వాడే బాగుపడతాడు నేను సంఘంలో ముందుగానే వెళ్ళి పాటలు పాడతాను లాభం లేదు నేను సంఘంలో గొప్ప పరిచయం చేస్తాను లేదు వినాలి విశ్వసించాలి రక్షింపబడాలి దేవుని పనిముట్టుగా వాడబడి ముందుగా నీ పాపాలన్నీ ఒప్పుకొని నిజంగా నా పాపముల నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో శ్రమ పొందారు తన రక్తము చేత నన్ను కొన్నాడు కాబట్టి నీకు రుణొస్తున్నాయి ఉంటానయ్యా ఈ సువార్తను నమ్మి ఎప్పుడైతే నీవు దేవుని దృష్టిలో తగ్గించబడతావో ఖచ్చితంగా ధన్యుడవైతాడో పరలోక రాజ్యంలో మనకు ప్రవేశం దొరుకుతుంది ఫ్రీలర్ ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే అదే రోమ ఆరు ఇరవై మూడులో కూడా ఒక చక్కని మాట ఉంది ఏలయనగా పాపము నుండి వచ్చు జీతము మరణం అయితే దేవుని కృపావరము చేత మన ప్రభు అయిన యేసుక్రీస్తున్నందు నిత్య జీవం పాపం వల్ల వచ్చేది మరణమే యేసుక్రీస్తు ద్వారా వచ్చేది మనకు నిత్య జీవము కాబట్టి ప్రియమైన దేవుని విడలారా నిమజాన కాల సమయంలో మీకందరికీ ఒకటే తెలియజేస్తూ ఉంటాను దేవుని వినండి ఆశీర్ మీ హృదయాల్లో ఈ మాటలను ఉంచుకొని మరి ప్రభునందు నమ్మిక ఉంచి విశ్వాసంతో ముందుకు పోయి ప్రభు యొక్క ఆశీర్వాదములు మీరు అందరు పొందుకుంటారని ఈ చిన్న అంశం ద్వారా మీకు తెలియజేస్తూ దేవుని నామమునకు స్తోత్రములు కలుగునుగాక ఆమెను ప్రత్యేకించి మరొకసారి ఈ సదవకాశాన్ని కలిగించినటువంటి ఐగారికిని సంగమంతటికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వందనాలు తెలియజేస్తుంటాం క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా చక్కడ వాక్యం అందించిన ఇమ్మానియల్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఈ సమయములో దయచేసి మనమందిరము కూడా తల్లవించి ఉండగా వాక్య పాలింపు కొరకు ప్రార్థన చేసుకుందాం అంత తల్లివించి ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న అలాగే దానమయ్య గారు మనము ప్రార్థన నడిపిస్తారు క్లోచిని ప్రార్థన అందరూ తల్లలోంచి ప్రార్థన చేస్తున్నాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన నా ప్రభు నీ ఘనమైన పాదములకి సంస్థముడు చెల్లిస్తున్నావునైనా గడిచిన తండ్రి ప్రభు సంవత్సరం అంతా కూడా తండ్రి మమ్మల్ని కాశీ కాపాడి ఉంచి ఆశ్రవదించి నా తండ్రి ఏ సంవత్సరం ఏం సంభవించను ఏం జరగనో మాకు తెలియదునైనా నీకు పాఠం తెలుసు నా తండ్రి మేము నా నాయన అవసరం నీవు ఎప్పుడు వస్తున్నావు నీ కొరకు మెలకువగలిగి మేము ఇటువంటి వాక్యం ఇవి నీ ప్రభావం మాలో ఆలోచించుకొని నెమరు వేసుకొని నీ వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించి గొప్పతని బొమ్మ నడుచున్నాము నా తండ్రినైనా దేవుడు తండ్రి ఘనమైన నైనా మరి నా స్వరం ఎప్పుడున్న పడినా నా సెలివిచ్చిన గొప్ప దేవుడు తండ్రి మేము రాలేక మేము అనేకమైన మేము పాపములు పడిపోయి సెల్లుల ద్వారా అన్నింటి ద్వారా మేము పడిపోయి తండ్రి